హాయ్ అండి అందరికీ, మీరు చూస్తున్నది Maheshwari agriculture and blogs. ఈరోజు అయితే నేను ఎగ్ కర్రీ చేయాలనుకుంటున్నా ఫ్రెండ్స్. ఒక చెల్లి అయితే అడిగింది, అక్క ఎగ్ కర్రీ ఎలా చేయాలో ఒకసారి చూపించండి అని. అందుకని ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను. నేను ఎలా చేస్తున్నానో చూద్దాం రండి. ఎగ్ కర్రీలోకి కావలసినవి టమాటా, పచ్చిమిర్చి 4-5, 2-3 ఉల్లిగడ్డలు, కొంచెం చింతపండు, అల్లం వెల్లిపాయ, పసుపు, ఉప్పు, ఇగో ధనియాలు, లవంగాలు అంటే మిక్సింగ్ మసాలా, నూనె, కారం. ఓకే, మరి ఎలా చేయాలో చూద్దాం రండి. మరి మసాలా అయితే వేయించుతున్నాను చూడండి. మాడిపోకుండా లైట్గా వేయించుకోవాలి. మసాలాలో అయితే లవంగాలు, మిరియాలు, యాలకులు, సాజీరా, ధనియాలు అయితే వేసాను. మీరు కూడా ఇలానే చేసుకోండి, కూర అయితే సూపర్గా ఉంటుంది అసలుకి. మళ్ళీ వేగినాయి చూడండి. మేమైతే ఎప్పటికప్పుడే దంచేసుకుంటాం, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఎప్పుడప్పుడే దంచేసుకోండి, చాలా బాగుంటాయి. అయితే పోస్తున్నాను చూడండి. చూడండి నూనె అయితే కాగుతుంది, కొంచెం వేడెక్కాలి. నూనె అయితే చాలా వేడెక్కింది చూడండి, వేడైతే ఎక్కింది. ఫస్ట్ అయితే ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు అయితే వేసానండి చూడండి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు అయితే ఉడుకుతున్నాయి. పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను చూడండి. పచ్చిమిర్చి అయితే మర్చిపోకుండా వేసుకోండి, చాలా బాగుంటాయి. ఎగ్గు కర్రీలనైనా చికెన్లనైనా ఎల్లనైనా పచ్చిమిర్చి వేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి అయితే ఉడుకుతుంది, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే మంచిగా వేగాయి నూనెలో. పచ్చిమిర్చి కూడా చూడండి. ఎగ్ అయితే వేస్తున్నాను. నేనైతే 6 గుడ్లు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎన్ని వేసుకుంటారు, మన ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. మేము చాలామంది కాబట్టి నేనైతే 6 వేస్తున్నాను.
చూడండి, ఎగ్స్ వేయడం అయితే అయిపోయింది. కొంచెం లైట్గా వేస్తే బాగుంటుంది. గుడ్లు పోసిన తర్వాత చూడండి, కొద్దిసేపు అయితే మూత పెట్టుకొని సిమ్లో అయితే పెట్టుకోవాలి. గ్యాస్ ఎక్కువ పెడితేనైతే మాడిపోతుంది, అందుకనే సిమ్లో పెట్టి 5 నిమిషాల సేపు అయితే మూత అయితే అలానే ఉంచాలి. అట్లయితే మంచిగా ఉంటుంది, నీసు వాసన కూడా రాదు. దంచుతున్నాను. ఎగ్గు కూరలోకి చికెన్లోకి అప్పుడప్పుడే అల్లం వెల్లిపాయ దంచేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఎగ్ అయితే ఉడికింది చూడండి. మళ్ళీ ఇటు సైడ్ కూడా ఉడకాలి, అందుకని తిప్పేశాను. కొద్దిసేపు ఉడికింది ఫ్రెండ్స్, చూడండి మంచిగా ఉడికింది. అండి పసుపు ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. ఒక 2 నిమిషాలు అయితే ఉడకాలి. ఇప్పుడే పసుపు వేసినాం కదా. అల్లం వెల్లిపాయ అయితే వేస్తున్నాను చూడండి. వేసినాక కొద్దిసేపు అయితే ఉడకాలి. ఒక 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. అయితే దంచుతున్నా ఫ్రెండ్స్, చూడండి బాగుంటుంది. ఇలా దంచేసుకోండి, బాగుంటుంది. మెత్తగా అయితే అయింది చూడండి. ఎగ్ అయితే ఉడికింది చూడండి, ఎట్లున్నాయి ఎగ్గులు, ఎగ్ ఎట్లనే ఉన్నాయి చూడండి గుడ్లు. టమాటా అయితే వేసుకోవాలి చూడండి. అయితే ఉప్పు వేసుకోవాలి.
ఉడుకుతున్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అసలుకి. మేమైతే ఎప్పుడు ఇలానే చేసుకుంటాం, మస్తు ఇష్టంగా తింటారు మా పిల్లలైతే. ఒక 5 నిమిషాలు అయితే ఉడకని, 5-10 నిమిషాలు అయితే పడుతుంది టమాటా ఉడికేసరికి. మధ్యలో అయితే ఇట్లా కలపాలి, ఎందుకంటే లేకపోతే మాడుతుంది. ఉడికింది చూడండి ఫ్రెండ్స్. కారం అయితే వేసుకోవాలి ఇప్పుడు. ఒక స్పూను వేసిన సరిపోదు, ఒక 2 స్పూన్ల కారం అయితే వేసిన. మేమైతే కారం బాగానే తింటాము, కారం తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు. అయితే పిసుకుతున్నాను చూడండి, మరీ ఎక్కువ అయితే వేయద్దు, కొంచెం ఒక బౌల్ అయితే సరిపోతుంది. బాగుంటుంది. లాస్ట్లోనైతే ఎగ్గు కర్రీలో పోస్తేనైతే చాలా బాగుంటుంది. కారంతో అయితే ఉడికేసింది చూడండి, కారం అయితే మంచిగా పట్టేసింది ఎగ్గులకి టమాటాకి అంతా. ఇప్పుడైతే చింతపండు పోయాలి. బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. నిమ్మకాయ అయినా వేసుకోవచ్చు, మా దగ్గర అయితే నిమ్మకాయ లేదు, అందుకనే నేనైతే చింతపండు వేసాను. నిమ్మకాయ వేసినా చాలా బాగుంటుంది. ఒక నిమ్మకాయ మొత్తం పిండొచ్చు. అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కూర అయితే ఉడుకుతుంది చూడండి. కొంచెం మసాలా వేస్తే ఒక 5 నిమిషాలు ఉడికితే అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో అసలుకి, చిక్కగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. కూర అయితే అయింది చూడండి ఫ్రెండ్స్. ఉప్పు అయితే ఎట్లుందో చూస్తాను. ఉప్పు అయితే కొంచెం తక్కువైంది, ఉప్పు అయితే వేస్తున్నాను. ఉప్పు అయితే చూసుకొని వేసుకోవాలి, ఎక్కువ ఉప్పు ఎక్కువ వేస్తే ఎక్కువ అవుతుంది. అయిపోయింది ఫ్రెండ్స్ చూడండి, ఎగ్గులు అయితే అట్లనే ఉన్నాయి అసలుకి. ఇట్లా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఓకే, కర్రీ అయితే అయిపోయింది. బాయ్ మరి. ఓకే, బాయ్ బాయ్. ఒకసారి ట్రై చేయండి ప్లీజ్.